ప్రభుజీ, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మన ఆలోచన విధానం ఆధారపడి ఉంటుందంటారు కదా! అలా అయితే ఆహ్, శాకాహారం భోజనం మాత్రమే తీసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అంత సాత్వికంగా ఉన్నట్టుగా ఏం కనిపించరు కదా! మరి ఆహార ప్రభావం ఉన్నట్టు ఎలా?
సాత్వికమైన ప్రవృత్తి కావాలి అని అంటే సత్వగుణంలో ఉండాలి.
హ్మ్.
అది కేవలం ఆహారం కాదు, ఇంకా చాలా ఫ్యాక్టర్స్తో.
హ్మ్.
మీకు మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
ఈ ప్రపంచం నుండి ప్రతి వస్తువు కూడా సత్వరజస్తమో గుణములలో కేటగరైజ్ చేసి ఉంటుందన్నమాట. చూడండి, కేవలం శాకాహారం తిని డీజే సౌండ్ డిమ్ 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 dim అని డీజే సౌండ్ విన్నాడు అనుకోండి, వాడు సత్వగుణంలో ఉన్నవాడు కాదు.
ప్రతిదీ. హ్మ్. ఆ! కాదు.
కాబట్టి సత్వము అనంటే ఒక ఎంటైర్ సిస్టమ్ ఆఫ్ సత్వ.
హ్మ్. హ్మ్.
సత్వగుణంలో ఉండే వ్యక్తి ఏం చేస్తాడు? తెల్లవారుజామున లేస్తాడు, స్నానం చేసుకుంటాడు, ప్రతిరోజు దేవాలయానికి వెళ్తాడు, చక్కగా సాత్వికమైన ఆహారాన్ని.
హ్మ్.
ఇప్పుడు అన్ని సత్వగుణంలో ఉండే వస్తువులన్నీ కూడా మనస్సు పైన ప్రభావం చూపిస్తుంది.
ఆ!
అన్నిటికంటే పెద్ద ఫ్యాక్టర్ ఆహారం, ఇది గమనించాలి.
హ్మ్. ఓకే.
ఆహారం ఒక్కటే ఫ్యాక్టర్ కాదు.
హ్మ్.
అర్థమైందా మీకు రెండిట్లో ఉండే డిఫరెన్స్?
అర్థం అర్థమైంది ప్రభుజీ.
కాబట్టి ఆహారం అన్నిటికంటే ముఖ్యమైన ఫ్యాక్టర్.
హ్మ్.
ఎవరైనా కానీ మా తమో గుణం రజోగుణం అంటే మాంసాహారాదులు కానీ మత్స్ మద్యము కానీ ఇటువంటి సేవించారనుకోండి, వాళ్ళకి సత్వగుణంలోకి రావటం చాలా చాలా కష్టం,
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా కష్టం.
ఓకే.
కాబట్టి ఎవరైనా ఈ మానవ జన్మని చక్కదిద్దుకోవాలి అని అనుకున్న వారు ఎవరైనా ఉంటే సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవటమే శ్రేయస్కరం.
హ్మ్. హ్మ్.
మాంసాహారము మహాపాతకములలో ఒకటి అని శాస్త్రములో చెప్పున్నది.
హ్మ్. ఓకే.
కాబట్టి మనము ఎప్పుడు కూడా మాంసాహారం వైపు వెళ్లకుండా కూరగాయలలో కూడా సత్వరజ తమో గుణములు కలిగి ఉల్లిపాయలు ఉల్లిపాయలు తమో గుణం రజోగుణానికి చెందినవి.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
కాబట్టి ఇప్పుడు ఆహారంతో పాటు మిగతావన్నీ కూడా మనం దృష్ట్యా పెట్టుకుంటే అప్పుడు మనకి మంచి సత్వగుణంలో ఉన్న వాళ్ళం అవుతాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి.
హ్మ్.
ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి కొన్నిసార్లు మీరు అనుకోవచ్చు, అరే వీళ్ళకి కోపం ఉంది కదా, అరే ఈయన ఇలా మాట్లాడుతున్నాడు కదా అలా అనుకున్నారనుకోండి.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను. ఒక వ్యక్తి రోగం ఉన్నది, ఓకేనా, నడుము నొప్పి ఉంది, కాళ్ళు నొప్పి ఉంది, తలనొప్పి ఉంది, జ్వరంగా ఉంది, గొంతు నొప్పి ఉంది, త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుంది.
అవును. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంట్లోనే కూర్చున్నాడు, ఇంకా పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉంది పెరుగుతుంది రోగం.
హ్మ్.
పక్కింట్లో ఇంకొకటి కూడా అదే సిమ్టమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యాడు.
ఓకే.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యాడు. డాక్టర్ అన్నాడు, నువ్వు సెలైన్ పెట్టుకో, ఈ మెడిసిన్ వేసుకో అని.
హ్మ్.
ఇప్పుడు సెలైన్ పెట్టి మెడిసిన్ వేసుకున్న మరుక్షణం మొత్తం రోగం పోతుందా?
టైం పడుతుంది.
కొద్దిగా టైం పడుతుంది.
హ్మ్.
ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే వ్యక్తి రోగం ఉంది అని తెలుసుకొని డాక్టర్ దగ్గర వెళ్ళిన వ్యక్తి
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోగం పోతుంది, ఎందుకంటే చికిత్స చేసుకుంటున్నాడు కాబట్టి.
చేసుకుంటున్నాడు.
కానీ ఈ వ్యక్తి ఎవరైతే బయట నుంచి అరుస్తున్నాడో, ఏ వాడికి ఇంకా జ్వరం ఉంది జ్వరం ఉంది, వాడికి ఇంకా అహంకారం ఉంది, కోపం ఉంది అన్నవాడు, వీడైతే ఇంకా హాస్పిటల్కే రావట్లేదు
రావట్లేదు. ఆ ప్రయత్నమే లేదు.
కదా. కాబట్టి మనము ఎవరిని జడ్జ్ చేయకూడదు ఎక్స్టర్నల్స్గా, మనం వెయిట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మిక మార్గం దాని ఆ మనస్సు ఆ మనస్సు పైన ఆ మెడిసిన్ ప్రభావం చూపించి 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 ఒకరోజు తప్పకుండా ఆయన మంచి వ్యక్తిగా మారుతారు.
హ్మ్.
కాబట్టి మన డ్యూటీ ఏంటి? సత్వగుణంలో ముందుకెళ్ళటం, ధర్మ మార్గంలో ముందుకెళ్ళటం, ధార్మికంగా ప్రవర్తించడం, ఇది మన డ్యూటీ.
హ్మ్. ప్రభుజీ, జీవహింస. మనం మాంసాహారం తినడం అంటే ఒక జీవిని హింస పెట్టి చంపేస్తున్నాము.
<laughs>
అసలు జీవహింస గురించి పురాణాల్లో ఏముంది? మనం ఎంత చెప్పినా మానరు. మానని వాళ్ళు ఉన్నారు.
అలా ఏం లేదండి, మన ప్రవచనాలు విని చాలామంది వేలల్లో మాంసాహారాన్ని వదిలేసిన వాళ్ళు నాకు తెలుసు.
హ్మ్. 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 సంతోషం ప్రభుజీ, నిజంగా అలాంటి మార్పు వచ్చినందుకు. హ్మ్.
చాలామంది మనం మన ఛానల్లో మీరు చూడండి, ఎంతోమంది మనకు చెప్తారు, ప్రభుజీ మేము మాంసాహారాన్ని వదిలేసాము, మేము ఈ రోజు నుంచి నాన్ వెజిటేరియన్ తినము అని.
అవును. కామెంట్స్. ఆ!
చాలా సంతోషం వేస్తుంది మాకు అలాంటి వాళ్ళని చూస్తే.
హ్మ్. నిజమే.
ఇప్పుడు చూడండి, మీకు ఒక్క విషయం చెప్తానండి.
ఆ!
మనకి ఇంత చిన్న దోమ కుడితేనే బ్యాట్ పట్టుకొని మహాభారత యుద్ధం చేసినట్టుగా ఎక్కడుందా దోమ, దాన్ని చంపేయాలి అని నలుగురు ఐదుగురు బ్యాట్లు పట్టుకొని తిరుగుతారు.
<laughs>
ఇంత పెద్ద బండలాంటి శరీరంలో ఒక చిన్న దోమ కుడితేనే మనం తట్టుకోలేకపోతున్నాం కదా, అలాంటిది ఒక ప్రాణిని చంపేస్తుంటే మన మనసు ఎలా ఒప్పుకుంటుంది చెప్పండి?
ఆ! యుద్ధం చేసేస్తాం. హ్మ్. అవును.
శాస్త్రంలో ఏం చెప్పారు తెలుసా?
హ్మ్.
మాంస, మాంసం అని మనం అంటూనే దాని యొక్క అర్థం ఏంటి అని అంటే, నేను నిన్ను ఎలా అయితే చంపుతానో నువ్వు నన్ను అలా చంపడానికి నేను నీకు పర్మిషన్ ఇస్తున్నా.
హ్మ్. ఆ! ఓకే.
అంటే ఏ ప్రాణినైతే మనం చంపుతామో వచ్చే జన్మలో ఆ ప్రాణి మనల్ని చంపుతుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఇంకొక చిన్న అడిషన్ అండి, ఎన్నిసార్లు చంపుతుంది అని అంటే ఆ ప్రాణి యొక్క శరీరం పైన ఎన్ని వెంట్రుకలైతే ఉన్నాయో అన్నిసార్లు మనల్ని చంపుతుంది.
హ్మ్. ఇది వింటే ఎవ్వరు తాకరు ప్రభుజీ మాంసాహారం, భయమేస్తుంది.
అలా విన్నా సరే మారని వాళ్ళు కూడా ఉంటారు.
<laughs> కొద్దిమంది.
<laughs> ఎందుకంటే కానీ మన ప్రార్థన ఏంటంటే మనం ఎవరిని ఏమనట్లేదండి, మన శాస్త్రంలో ఉన్న విషయాలు చెప్తాం.
<laughs> హ్మ్. ఉన్నది చెప్తున్నా.
శాస్త్రంలో కూడా వదిలేసేయండి.
హ్మ్.
మనం ఇప్పుడు చూడండి, ఏ ప్రాణి అయినా చావడానికి పుడుతుందా చెప్పండి?
లేదు.
ఇంట్లో కుక్కలను పెంచుకుంటారు, ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటారు, అమ్మో my doggy my doggy అని.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కుక్క అన్నా సరే వాళ్ళ కోపం వస్తుంది.
కోపం వస్తది. అవును ప్రభుజీ.
ఎందుకు? దానికి ఇంకా ఒక మేకకి ఏం డిఫరెన్స్ ఉంది చెప్పండి?
హ్మ్.
అది ప్రాణి ఇది ప్రాణే కదా, అది జంతువు ఇది జంతువే కదా, ఇది పిల్లలు పెడుతుంది అది పిల్లలు పెడుతుంది, దీనెంత ప్రేమగా చూసుకుంటుందో పిల్లల్ని అది కూడా అంతే ప్రేమగా చూసుకుంటుంది కదండి.
అవును.
ఒక ఆవుకి ఒక కుక్కకి తేడా ఏముంది?
హ్మ్.
ఒక పందికి ఒక కుక్కకి ఏం తేడా ఉంది?
హ్మ్.
ఒక కోడికి ఒక కుక్కకి ఏం తేడా ఉంది? ఒక కుక్కకి ఒక మనిషికి ఏం తేడా ఉంది?
హ్మ్. హ్మ్.
అన్నిటికీ ప్రాణి, అన్నిటికీ ఫీలింగ్స్ ఉన్నాయి, అన్నిటికీ పెయిన్ ఎక్స్ప్రెస్ చేసే ఒక మెంటాలిటీ ఉన్నది అందరికీ.
హ్మ్.
తన ప్రా ఇప్పుడు మేకని చంపాలంటే అది వచ్చి చంపు చంపు చంపు, నేను నీకోసమే పుట్టాను, నన్ను కత్తి తీసుకొని చంపేయని మమ్మల్ని ప్రాధేయపడుతుందా చెప్పండి?
లేదు.
ఏడుస్తాయి ప్రాణులన్నీ ఎవరైనా తన ముందు జరిగేది ఏదైనా చూసాననుకో.
హ్మ్.
కాబట్టి ఆ నెగిటివిటీ, ఒక ప్రాణి చనిపోతుందంటే ఎంత ఏడుపు, ఆ ఘోష, అదంతా మన లోపలికి వచ్చి మనం కూడా అలా తయారవుతాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి నా మాంసాహారం తిననే కూడదు.
హ్మ్.
ఇది చూడండి, మీకు ఒక విషయం చెప్తాను. ఆధ్యాత్మికంగా నో వే మాంసాహారం తినటం.
హ్మ్.
Okay, the big no.
Okay,
Second, మానవత్వ రూపంలో ఆలోచించినా సరే మాంసాహారం అనేది చాలా పెద్ద క్రైమ్ అది.
ఆ!
మూడో విషయం చెప్తాను, ఎన్వైర్న్మెంటల్ విధంగా ఆలోచించామని.
హ్మ్.
ఒక మూడు వందల మంది తినే తిండిని ఒక ప్రాణికి తినిపించి ఆ ప్రాణిని చంపి ఒక ఇరవై మంది తింటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎంతమంది ఆహారం వేస్ట్ అవుతుందో ఇక్కడ చూడండి.
అవును.
కేవలం ఒక యాభై మంది ఇరవై మంది తినే తిండికి మూడు వందల యాభై మంది తినే తిండిని ఒక ప్రాణికి తినిపిస్తున్నాం.
హ్మ్.
ఎన్వైర్న్మెంటల్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి ఇది చాలా పెద్ద కారణం. ఎన్వైర్న్మెంటల్గా, అలానే మానవీయంగా, అలానే చూస్తే మీరు ఆధ్యాత్మికంగా, ఆరోగ్యరీత్యా మీకు వందల ఎగ్జాంపుల్స్ చూపిస్తాను.
హ్మ్.
డాక్టర్స్ ఇప్పుడు మాంసాహారం వద్దు, వీగన్ వీగన్ అని ప్రపంచం మొత్తం కూడా వీగనిజం, ప్లాంట్ బేస్డ్ డైట్ అని వైపు వెళ్తూ ఉంటుంది, మీరు చూసే ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఒక ఇప్పుడు చూడండి, చాలామంది అంటారు మనకి ఇలా కెనైన్ తీట్ ఉన్నాయి, కెనైన్ తీట్ ఉంటే మనం కార్నివరస్ అని. ఇప్పుడు కార్నివరస్ ఇప్పుడు చూడండి, కుక్క కానీ మీరు పులి కానీ ఏం చేస్తాయండి?
హ్మ్.
అదేమన్నా వండుకొని తింటాయా? మసాలాలు వేసి తందూరి చేసుకొని తింటాయా?
లేదు. పచ్చి మాంసం.
అది పచ్చిగా తింటాయి.
అవును ప్రభుజీ.
కాబట్టి దానికోసమని ఆ పండ్లు ఇచ్చారు. మీరు కూడా పచ్చిగా తినండి, వెళ్ళి ఇదే మార్కెట్లో ఇక్కడ మేక కనిపిస్తుంది అని పట్టుకొని యాయి అని కొరికి తినండి, అప్పుడు మనకేం ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ!
కానీ మనం మాత్రం దాన్ని చంపి వండుకొని తింటున్నామంటే you are not meant for that.
అవును. హ్మ్.
Plus మీకు ఒకటి చెప్తాను, కార్నివరస్ యానిమల్స్ అంటే మాంసాహారం తినే జంతువులకి ప్రేగులు చిన్నగా ఉంటాయి, ఎందుకంటే అది తొందరగా బయటికి వెళ్ళిపోవాలన్నమాట.
హ్మ్. ఓకే. ఆహాహా!
కానీ మనది ఆవుకి ఎలా అయితే హర్బివోరస్ యానిమల్స్కి ఎలా అయితే ఇంటెస్టైన్స్ ఉంటాయో అలా మనకు ఉంటాయి.
హ్మ్.
అలా మనకి ఇంటెస్టైనల్ సిస్టమ్ వచ్చినప్పుడు మనం ఎప్పుడైతే మాంసాహారం తింటామో అది అరగడానికి రెండు మూడు రోజులు పడుతుంది.
ఓకే.
అంటే మన శరీరంలోనే కుళ్ళిపోతుంది అనమాట.
కుళ్ళిపోతుంది.
దానివల్ల కొలెస్ట్రాల్ అని, క్యాన్సర్స్ అని చాలా ఎక్కువ మనకి రీసెర్చెస్ కూడా ఉన్నాయి.
చూస్తున్నాం ప్రభుజీ ప్రజెంట్. అవును.
ఇది ఆరోగ్యరీత్యా.
హ్మ్.
తర్వాత మీరు ఎన్నైనా మీరు చెప్పండి ప్రభుజీ, ఏ ఫ్రంట్లో మాంసాహారం తింటాం కరెక్ట్ అంటే ఏ ఫ్రంట్లో కూడా మాంసాహారం తింటాం, మాంసాహారాన్ని బంద్ చేసేయాలి.
హ్మ్. కానీ ప్రభుజీ మీరు అన్నారు ఆధ్యాత్మిక పరంగా దూరము, ఏ రకంగా పనికి రాదు అని. కొంతమంది అంటారు ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా అమ్మవార్లకి జంతు బలులు ఇస్తుంటారు, అది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారము.
అమ్మ వారు అని మీరు అంటున్నారు కదా, అమ్మ అమ్మతనము అని మనం ఒక దేవతని అమ్మ అని పిలిచినప్పుడు నీకెంత అమ్మనో ఆ మేకకు కూడా అంతే అమ్మ ఆ తల్లి.
ఉమ్. ఉమ్.
శివుణ్ణి ఏమంటారండి? పశుపతి అని అంటారు.
ఉమ్.
అంటే పశువులకి ఆయన పతి, అంటే పశువులకి ఆయన ఆయన ఒక నియంత, పశువులకి స్వామి.
అదే. ఉమ్.
శివుడి యొక్క భార్యే కదండి అమ్మవారు.
అవును.
ఇప్పుడు ఈయనేమో పశువుని ప్రేమించే వ్యక్తి అయితే ఆవిడ్ని చంపేసైనా ముందు వేసేసే మేకని అప్పుడే నేను కృపణిస్తా అంటే ఎంత అన్యాయం చెప్పండి.
ఉమ్.
అలా అమ్మవారు అంటదా చెప్పండి అసలు?
ఉమ్.
ఎక్కడ ఏ శాస్త్రం నుంచి తెచ్చారు ఏంటి అసలు? అసలు అవైదికం అది.
ఉమ్.
అమ్మ జగదంబ అంబిక, అమ్మ అమ్మతనంలో ప్రేమ ఉంటుంది కానీ అమ్మతనంలో హింస ఉండదండి.
ఉమ్. ఉమ్.
కాబట్టి పశువు బలి అనేది వైదికం కాదు.
ఓకే.
కాబట్టి అమ్మవారికి ఎవ్వరికీ పశుబలి ఇవ్వటం వీలే ఉండదు.
ఉమ్.
మాంసము మద్యము ఎవరైతే సమర్పణ చేస్తారో అది తామసిక ఆరాధన అవుతుంది. అటువంటి వాళ్ళ ఫలితాలు ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు కూడా టీవీలో కూర్చొని కంపల్సరీ మీరు పెట్టాల్సిందే నాన్ వెజిటేరియన్, కంపల్సరీ మీరు పెట్టాల్సిందే లిక్కర్ అని మాట్లాడుతున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
వాళ్ళందరూ పాపం సంపాదించటమే కాకుండా పది మందికి ఆ పాపంలో భాగ్యస్వామ్యం చేస్తున్నారు.
ఉమ్.
ఈ జీవితం వచ్చింది ఒక్క ఈ ఒక్క పాయింట్ అర్థం చేసుకోండి. ఈ జీవితం వచ్చింది భౌతికమైన కోరికలు సంపాదించటం కోసం కాదు.
ఉమ్.
ఈ జీవితం మనకి భగవంతుడిచ్చింది భగవంతుణ్ణి అర్థం చేసుకొని భగవంతుడికి శరణాగతి చేసి ఈ జన్మ మృత్యు పరంపర నుంచి దాటి భగవంతుడి లోకానికి వెళ్ళటం.
ఉమ్.
కాబట్టి ఇది దీనికి ప్రాణిహింసకి సంబంధం లేదు, లేదు, లేదు.
ఉమ్. ప్రభుజీ ఇంకొక చిన్న డౌట్. నేను ఒక కామెంట్ కూడా చూసా లాస్ట్ టైం మనం మాంసాహారం వీడియోకి. ఆ, మనం చేసుకున్న కర్మల ప్రకారంగా మరొక జన్మ తీసుకుంటాం కదా, అలా తీసుకున్న జన్మ ఇవి జంతువులు మనకు ఆహారంగా ఉండాలని చెప్పి మళ్ళీ జన్మ తీసుకొని వచ్చాయి కాబట్టి ఇప్పుడు అవి మనకు ఆహారంగా మారిపోయాయి, భగవంతుడే సృష్టించాడు అలా అని చెప్పి ఒక కామెంట్ చూసా. దాని గురించి ఏం చెప్తారు ప్రభుజీ?
బీ రెడీ. ఇప్పుడు చంపేసేయి, ఈ ఇలా ఇలా అనుకొని చంపేసేయి.
ఉమ్. ఉమ్.
ఆ జీవి పైన ఎన్ని ఎంట్రుకలు ఉన్నాయో అన్నిసార్లు చావడానికి రెడీగా ఉండు. కర్మ is clear అండి.
<laughs> ఆ.
మనం గన్ నేను కళ్ళ గంతులు కట్టుకొని సిగ్నల్ క్రాస్ చేస్తా, నేను సిగ్నల్నే చూడకుండా క్రాస్ చేస్తా, నీ కర్మ, ఫైన్ కట్టాల్సిందే కదా.
కట్టాల్సిందే.
ఇంకా దురదృష్టవంతుడు అయితే యాక్సిడెంట్ అవుతుంది.
ఉమ్, ఎంతో ప్రమాదం జరుగుతుంది.
కాబట్టి నాకు తెలియదు, నేనేం చూడను, నాకేం తెలీదు, నాకు సిగ్నల్ తెలీదు, నాకేం నాకు ఈ రూల్స్ అన్ని తెలీదు, పో నీ ఇష్టం.
<chuckles> అంతే.
కాబట్టి వాడి జన్మ వాడి బాధ్యత కదా.
<chuckles> ప్రమాదాలు. <chuckles>
కాబట్టి ఇలాంటి ఎన్ని లాజిక్లు ఉపయోగించి ఎన్ని విధాలుగా నువ్వు కర్మ చేసినా సరే కర్మను తప్పించుకోలేవు.
హ్మ్.
ఇది అర్థం చేసుకోవాలి.
ఇంకొంత పాపం మూట కట్టుకుంటున్నారు. హ్మ్.
ఇప్పుడు ఒకడు మర్డర్ చేసేసాడండి, పోలీసులు వచ్చి పట్టుకున్నారు.
హ్మ్.
ఏయ్ మర్డర్ చేసా పదా జైలుకి, నాకు మర్డర్ చేయటం తప్పని తెలీదు, వదిలేస్తాడా
హ్మ్. అస్సలు వదలరు.
చెప్పండి?
హ్మ్.
కాబట్టి ఇప్పుడు నా కర్మ వాడు నా చేతిలో చంపబడటం ఆయన కర్మ అని చెప్పాడు అనుకోండి, పోలీసు వాడు వదిలేస్తాడా?
లేదు. <chuckles>
కాబట్టి మన విచక్షణ, భగవంతుడు బుద్ధి కూడా ఇచ్చాడు కదా, కాబట్టి మన విచక్షణ ఉపయోగించి మనం ఏది మంచి ఏది చెడు అని ఆడాలి.
అవును. హ్మ్.
కాబట్టి ఈ జిహ్వని కంట్రోల్ చేసుకోవటం అనేది మీకు విషయం చెప్పనా, అన్నిటికంటే ఈజీ ఆధ్యాత్మిక మార్గాలు.
హ్మ్. హ్మ్. ఆ!
మిగతా ఇంద్రియములు కంట్రోల్ చేసుకోవటం కంటే జిహ్వని కంట్రోల్ చేసుకోవటం అత్యంత ఈజీ.
హ్మ్.
ఎవరికైతే జిహ్వ కంట్రోల్ అవ్వదో అటువంటి వాడు ఆధ్యాత్మిక మార్గానికి పనికిరాడు, చాలా కష్టం అని చెప్పాలి.
హ్మ్. ఓకే.
కాబట్టి మీరు మీరు ఇప్పుడు చూడండి, చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి ఒక విధంగా మాంసాహారం తిని పెరిగేవాడు ప్రొద్దున మధ్యాహ్నం రాత్రి సాయంత్రం అర్ధరాత్రి మాంసాహారమే తిని పెరిగిన వాళ్ళందరూ కూడా వీగనిజం అంటూ ప్రాణిహింస చేయకూడదు అని పాశ్చాత్య దేశాలలో వెజిటేరియన్స్గా మారిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఎంత మన మన భారతదేశంలో పుట్టి ఇవన్నీ తెలుసుకున్న వాళ్ళని మారటంలో ఏం ప్రాబ్లం ఉంది చెప్పండి?
హ్మ్.
కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా మాంసాహారాన్ని మానేయండి, లేకపోతే మహాపాపం.
హ్మ్.
ఈ కర్మ, కలెక్టివ్ కర్మ కూడా మనకి తయారవుతుంది అనమాట. ఇప్పుడు కొన్ని దేశాలలో చాలా మనకి సడన్గా హఠాత్తుగా భూకంపాలు రావటం, న్యాచురల్ కలామిటీస్ రావటం ఎందుకు వస్తాయి అని అంటే, ఇప్పుడు కలెక్టివ్ కర్మ, అందరూ చేసే పాప కర్మ, ఆ నెగిటివ్ వైబ్రేషన్ ఒక్కసారిగా ఒక దగ్గర కాన్సన్ట్రేట్ అయితే ఇలాంటివి వస్తాయి అని కూడా రీసెర్చెస్ ఉన్నాయి.
హ్మ్. అవునవును. హ్మ్. ప్రభావం. ఓకే. ఓకే.
కాబట్టి మనం ఏ ప్రాణిని హింస పెట్టకుండా మనం జీవిద్దాం, ప్రతి ఒక్క ప్రాణిని జీవించే హక్కు వాళ్ళకి ఇద్దాం, అంతే అండి.
హ్మ్. హ్మ్.
మనం ఏదో మనం ఏదో సృష్టించి అందరిని ఉద్ధరించి ఏం చేయాల్సిన అవసరం లేదయ్యా, నువ్వు బ్రతుకు, వేరే వాళ్ళని బ్రతకని, అదే పెద్ద సేవ నువ్వు మానవుడిగా చేయడానికి.
హ్మ్. బ్రతకరు. హ్మ్.
అంతే.
ప్రభుజీ, మనం ఆహారం తీసుకుంటున్నామంటే అది శాకాహారమైన మాంసాహారమైన జీవులని ప్రాణం తీయడం అంటే చెట్టుకి మొక్కకి కూడా ప్రాణం ఉంటుంది కదా, మరి దాన్ని కూడా మనం తింటున్నప్పుడు ఆ <chuckles>
చాలా మందికి ఇదే ప్రశ్న చేస్తారు. ఇప్పుడు మనం ఎప్పుడైనా మాంసాహారం గురించి అయ్యో ఈ మొక్కలన్నీ చంపేస్తున్నారు, మొక్కల్ని కాపాడండి అని కామెంట్లు పెడతారు చాలా మంది.
చాలా ఎక్కువ కామెంట్స్ వచ్చాయి ప్రభుజీ ఇది.
చూసారా మీరు? ఇప్పుడు ఇప్పుడు జీ ప్లాంట్లలో జీవులు లేరా, మీరు పాలకూరని కొత్తిమీరని కరివేపాకుని ఎలా చంపేస్తుంటున్నారు?
హ్మ్. అవును.
మీరు చూడండి, ఇప్పుడు పాలకూరని కట్ చేసేటప్పుడు పాలకూర ఎగిరి ఎగిరి రక్తం అంతా పెట్టి పాలకూర బిడ్డను పట్టుకొని ఇలా కౌగలించి అలా చేస్తుందా అండి?
<chuckles> చెయ్యదు.
కానీ దాంట్లో జీవం ఉందా అంటే ఉన్నది.
హ్మ్. హ్మ్.
కానీ మరి నువ్వెందుకు తింటున్నావు దాన్ని అని అంటే నువ్వు జీవించి ఉండడానికి. భగవంతుడు డూస్ అండ్ డోంట్స్ అని ఇచ్చాడు మన శాస్త్రంలో. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తా ప్రయశ్చతి. శాకాహారం ఏదైతే పత్రము, పుష్పము, ఫలము, తోయము ఇవి ఉన్నాయో వీటిని చక్కగా నువ్వు నైవేద్యం పెట్టి తీసుకో. ఇది భగవంతుడు ఇచ్చాడు. ఈ సృష్టిని ఎవరైతే తయారు చేశారో, ఇప్పుడు చూడండి, ఇండియాలో మనము ఒకలాగా కారు నడుపుతాం, అమెరికాలో ఆపోజిట్ వైపు కూర్చొని కారు నడుపుతాం.
అవును.
ఓకేనా? ఇది ఎవరు తయారు చేశారు రూలు? ఆ కంట్రీలో ఈ రూల్ ఉంది కాబట్టి దాన్ని పాటిస్తున్నాం కదా.
అంతే అంతే. అవును.
ఈ సృష్టిని తయారు చేసిన భగవంతుడు ఒక రూల్ ఇచ్చాడు, అయ్యా మాంసాహారాన్ని తినకూడదు, శాకాహారాన్ని తినవచ్చును.
ఓకే.
ఓకేనా?
క్లియర్గా ఉంది.
కాబట్టి ఆయన ఇచ్చిన రూల్ ప్రకారంగా, ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్లో అహింస అని అంటే లీస్ట్ హింస. అహింస అంటే అన్నిటికంటే తక్కువ హింస.
ఓకే.
ఇప్పుడు నువ్వు డిసైడ్ చేసుకో, అయ్యా నేను శాకాహారం తినకుండా కూడా బ్రతుకుతా అని ఎవరికైనా అనిపిస్తే, గాలిని పీల్చుకొని బ్రతుకుతా, you are most welcome to do it. కానీ ఎవరైనా అయ్యా మాంసాహారం తినలేకపోతే మరి నేనేం తినాలి? నువ్వు శాకాహారాన్ని తిను, బ్రతుకు, ప్రేమని పంచు, ధర్మాన్ని ఆచరించు అని భగవంతుడు.
తినొచ్చు,
దీన్ని వితండవాదం చేసి మరి జంతువులలో కూడా ఉన్నప్పుడు మరి చెట్లలో కూడా ఉంది, ఏం తినకు?
ఓకే.
Who said no? If you can live just with water and air, do it. If you cannot, then don't kill anything, just eat plants. అది మనం చెప్పాను.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసింది ప్రభుజీ చాలా కామెంట్స్కి.
ఇప్పుడు ఈ వీడియోకి ఏం కమెంట్స్ వస్తాయో చూడాలి.
ఓకే, చూడాలి. నేను ముందు కామెంట్సే ఓపెన్ చేస్తున్నా.
మీకు చూడండి, కుక్కతోక వంకర అని కొంతమంది మారరు.
అవునవును.
కాబట్టి అటువంటి వాళ్ళ కోసం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలంతే. ఇప్పుడు ఇంత చెప్పినా అర్థం చాలా చిన్న విషయం అండి. ఒక ప్రాణి మనం హింస పెట్టకూడదు, ఎంత బేసిక్ విషయం అండి అది.
నిజంగానే
దానికి ఇంత మొత్తుకొని చెప్పాల్సి వస్తుంది, అయినా సరే అర్థం చేసుకోవట్లేదు అని అంటే అంటే ఇంకా వాళ్ళకి ఇంకా మారరు అనేది అర్థం.
అంతే.
కాబట్టి మనం జస్ట్ భగవంతుడికి ప్రార్థన చేయాలి, తండ్రి వాళ్ళని కూడా మంచి ధర్మ మార్గంలో నడిపించు, అంతే, ఇంకేం చెప్పలేము,
మన వంతు ప్రయత్నం మనం చేసాం, ఆ పైన భగవంతుడి పైనే భారం.
అంతే. భగవంతుడి.
ప్రభుజీ, దానం విషయానికి వస్తే కూడా అపాత్ర దానం పనికిరాదు అంటుంటారు, దానివల్ల కూడా పాపం జరుగుతుంది అని అంటుంటారు. నిజమే అంటారా ప్రభుజీ?
కృష్ణుడు భగవద్గీతలో ఈ విషయం గురించి చెప్తారండి. ఎవరికైతే పాత్రత లేదో వాళ్ళకి దానం ఇవ్వకూడదు. ఇప్పుడు చూడండి, ఒక ఆయన వచ్చి మిమ్మల్ని డబ్బులు అడిగాడు, ఓ వంద రూపాయలు ఇచ్చారనుకోండి, వాడు వెళ్ళి సిగరెట్ తాగి మందు కొట్టాడు అనుకోండి, వాడికి వచ్చిన పాపం కూడా మీ దగ్గరికి వచ్చేస్తుంది.
ఓకే.
కాబట్టి మనం ఎప్పుడు కూడా అపాత్రతా దానం చేయకూడదు. ఎవరికి దానం ఇస్తున్నాం, ఎక్కడైతే మనం కాన్ఫిడెంట్గా ఉన్నామో నా డబ్బులు ఇయ్యటం చేత మంచి జరుగుతుంది, అక్కడ మనం దానం ఇవ్వాలి.
వాళ్ళకు ఉపయోగపడింది ఏదో రకం.
ఇప్పుడు చూడండి, ఒక దైవ కార్యక్రమానికి కానీ, ఇప్పుడు ఆలయ వ్యవస్థకు అందరూ అంటారండి, ఆలయం ఆలయానికి ఎందుకు డబ్బులు ఇవ్వాలి, ఎందుకు డొనేషన్స్ ఇవ్వాలి, ఎందుకు మీరు డొనేషన్స్ అడుగుతున్నారు?
హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద ఆలయ వ్యవస్థ, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఇస్కాన్ ఆదిలాబాద్ మేము అధ్యక్షత వహిస్తూ అక్కడ సేవ అందిస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు మా టెంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఆదిలాబాద్లో ఉన్న మా గుడిలో ఇప్పుడు భగవంతుడి యొక్క సేవ జరుగుతుంది.
అవును ప్రభుజీ. హ్మ్.
ఎవరైతే ఆలయానికి వస్తారో వాళ్ళందరికీ ప్రసాదం పెడుతున్నాం.
హ్మ్.
ప్రతిరోజు కూడా అన్నదాన సేవ. అక్కడ ఎవరెవరికైతే అన్నం లేకుండా ఉన్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ ఎవరు వచ్చినా సరే లేదనకుండా అన్నం పెడుతున్నాం ప్రతిరోజు కూడా.
హ్మ్. ఓకే.
అన్నదాన సేవ జరుగుతుంది.
హ్మ్.
దాని తర్వాత ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఊర్లలో ఎక్కడైతే మన మా మత మార్పిడులు జరుగుతున్నాయో, ఎక్కడైతే ధర్మ ప్రచారం ప్రతి ఊర్లోకి వెళ్ళి ఇది నీ ధర్మం అయ్యా, ఇది నువ్వు చెయ్యి, దానికి ధర్మ ప్రచారానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక కల్చరల్ ఫ్రంట్, ఇప్పుడు ఉత్సవాలు సెలబ్రేట్ చేస్తాం. ఇప్పుడు జన్మాష్టమి వస్తుంది, ఇరవై ఐదు వేల మందికి మనం అక్కడ ప్రోగ్రామ్ తయారు చేస్తున్నాం.
అవును. హ్మ్.
ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం చేయటం కానీ, భగవంతుడి యొక్క వివిధ ఉత్సవాలు కానీ, ఒక ఆలయ వ్యవస్థ.
హ్మ్.
ఇక్కడ మన డబ్బులు పాడవ్వవు అనే దగ్గర మనం ఇవ్వాలి.
ఓకే.
ఎక్కడైతే మన డబ్బులు లూటీలు వేసేసి వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, కొంతమంది చెప్తారు, అది ఎంతవరకు కరెక్టో తెలియదు, మన టెంపుల్లో వేసే హుండీలో డబ్బులన్నీ కూడా గవర్నమెంట్ వేరే వేరే స్కీమ్లలోకి వేరే వేరే దాంట్లలోకి వాడేస్తుంది, అది వేరే మతాలకు కూడా వాడేస్తుంది, పిచ్చి పిచ్చి తప్పుడు పనులకు కూడా వాడేస్తుంది అని కూడా చాలామంది చెప్తున్నారు.
హ్మ్. అవునవును. హ్మ్. అంటుంటారు ప్రభుజీ.
కాబట్టి ఎక్కడైతే మనకి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి అని మనకు తెలుస్తో అక్కడే ఇవ్వటం అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
కాబట్టి అందుకే మనకు ఒక విషయం చెప్తారు, మనకి ఎప్పుడైనా రోడ్ పైన వెళ్తున్నప్పుడు భిక్షాటన చేస్తూ వస్తారు కదండి, అందులో మా మేము ఫాలో అయ్యే విషయం చెప్తాను.
అవును.
మేము ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రసాదం మా దగ్గర పెట్టుకుంటాం.
హ్మ్. ఓకే.
ఎవరైనా మన దగ్గరికి వచ్చారనుకోండి, ఒక పండు ఇస్తాం అనమాట. ఇప్పుడు చిన్నపిల్లలు వచ్చారనుకోండి, ఒక పండు, ఒక స్వీట్, ఏదో ఒకటి భగవంతుడి ప్రసాదం ఇస్తాం.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ డబ్బులు ఇస్తే ఇప్పుడు చూడండి, ఆ పిల్లవాడు డబ్బులు ఇచ్చాడు అనుకోండి, పాపం వాడికి విచక్షణ లేదు, వాడు వెళ్ళి షాప్ కీపర్ని పది రూపాయలు ఇచ్చి సిగరెట్ ఇచ్చాను ఇచ్చేస్తాడు
ఇచ్చేస్తా. అవును.
కదా. కాబట్టి మనం కరెక్ట్ కైండ్ ఆఫ్ దానం ఇవ్వండి, రాంగ్ దానం రాంగ్ వ్యక్తికి ఇవ్వకండి.
హ్మ్.
ఇది మనం చెప్పేది.
ఈ మధ్య చాలా మంది ఫుడ్ ఇస్తే తీసుకోని వాళ్ళు కూడా ఉన్నారు ప్రభుజీ.
మేము ప్రసాదం ఇచ్చినా కొన్నిసార్లు యాక్సెప్ట్ చేయరనమాట.
ఆ!
కానీ మేము చెప్తాం, అలాంటి వాళ్ళంటే నిజమైన ఇప్పుడు ఆ భావన ఉన్నప్పుడు ఏది ఇస్తే అది స్వీకరించాలి కదండి.
హ్మ్. నిజంగా అవును. హ్మ్.
కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లల్ని పాడు చేసేస్తున్నట్టుగా అవుతుంది. కాబట్టి వాళ్ళని ఏ విధంగా వాళ్ళని విద్య ఇవ్వటమా, లేదా వాళ్ళకి అన్నం పెట్టటమా కడుపు నిండా, అలాంటివి చూడొచ్చు.
హ్మ్.
కానీ డబ్బులు ఇస్తే ఎలాగైనా సరే అవి పాడైపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట.
హ్మ్.
అందుకోసం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
కానీ మీకు ఒక విషయం చెప్తాను, ఎవరైనా మన ముందొచ్చి చెయ్యి చాపాక ఇవ్వకుండా ఉండకూడదు.
హ్మ్. ఓకే.
కాబట్టి రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
మనం ఆహారం ఇచ్చి పుణ్యాన్నైనా తీసుకోవచ్చు, లేదా మన డబ్బులు ఇచ్చి పాపకర్మైనా తీసుకోవచ్చు. దాంట్లో జాగ్రత్తగా డిసైడ్ చేసుకోవాలన్నమాట.
ఫస్ట్‌దే బెటర్ ప్రభుజీ. ఎప్పుడు మీలాగా మేము కూడా బ్యాగ్‌లో ఏవో ఒక ఆహార పదార్థాలు క్యారీ చేయాలైతే.
అంతే కదా ప్రభుజీ.
మేమైతే మా భక్తులందరికీ అదే విషయం చెప్తాం, తప్పకుండా ఏదో ఒకటి మీ దగ్గర పెట్టుకోండి, ఎవరు అడిగినా వాళ్ళ చేతిలో పెట్టండి.
హ్మ్. రెండోదైతే అడగకుండానే వస్తది కాబట్టి మరీ కొని తెచ్చుకోవాల్సిన అవసరం వద్దు.
అంతే.
ప్రభుజీ, ఆ, శ్రీకృష్ణాష్టమి వస్తోంది, జన్మాష్టమి. మేము అంటే మీరు తప్ప ఇంకెవరు బాగా చెప్పలేరేమో అని నా అభిప్రాయం. మీ మాటల్లో ఒక్కసారి ఆ విశిష్టత గురించి తెలియజేయండి.
కృష్ణం వందే జగద్గురుం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవంతుడు యొక్క అన్నిటికంటే ప్రేమ కృపని కానీ మనం అనుభవించాలి అని అనుకుంటే భగవంతుడి యొక్క అవతారాన్ని చూడాలి.
హ్మ్.
భగవంతుడు ఎంత కృపతో మనకి నచ్చిన, మనందరికీ పిల్లలంటే ఇష్టం కదండి, పిల్లలు ఏం చేసినా మనకు నచ్చుతుంది.
అవును. అంతే.
అరే వీళ్ళందరికీ పిల్లలు ఏం చేసినా నచ్చింది కదా, నేను కూడా ఒక పిల్లవాడిలా వస్తాను అని కృష్ణుడు పిల్లవాడిగా వచ్చి ఎన్ని లీలలు చేశాడండి.
అవునవును.
కృష్ణ లీలలు వింటూనే మన మనసు అలా కృష్ణుడి లోపల లయం అయిపోతూ ఉంటుంది. ఆ కృష్ణ లీలల్లో తన్మయత్వం పొందుతూ ఉంటాం అన్నమాట.
హ్మ్. మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం ప్రభుజీ.
ఆ కృష్ణుడు తన లీలలు చేసి ఈ ప్రపంచంలో అందరినీ ముగ్ధ మనోహరాన్ని చేయడానికి వచ్చిన రోజే శ్రీకృష్ణ జన్మాష్టమి.
<laughs> ఓకే.
అటువంటి జన్మాష్టమి రోజు మనం అత్యంత కృతజ్ఞతాభావంతో భగవంతుని ఆరాధన చేయాలి.
హ్మ్.
ఉపవాస దీక్షతో మంచి నైవేద్యములు, చెప్పని భోగ్ అంటారు, అరవై యాభై ఆరు రకాల నైవేద్యములు భగవంతుడికి చేస్తారు చాలామంది.
హ్మ్.
వివిధ రకాల స్వీట్లు చేసి భగవంతుడికి తులసితో అభిషేకం చేసి చక్కగా అలంకరణ చేసి అర్చన చేసి నివేదన ఆరతి, తర్వాత పిల్లలందరినీ కృష్ణుడిలాగా అలంకరణ చేస్తారు, ఉట్టి కొట్టిస్తారు, పాదాలు వేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఆ రోజే పెద్ద ఉత్సవం అండి.
హ్మ్.
ప్రొద్దున్న నుంచి రాత్రి దాకా ఆలయానికి వెళ్ళటం, దర్శనం చేసుకోవటం, గోసేవ చేసుకోవటం, చాలా అద్భుతమైన రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి.
హ్మ్.
భగవంతుడు ఆవిర్భవించినప్పుడు ఎంత సుందరంగా వైభవంగా ఆవిర్భవించారు అని పోతన గారు చెప్తారు భాగవతంలో. జలధరు దేహు నాజాను చతుర్బాహు సరసీలు జాక్షు విశాలాక్షు జారు గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిబాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు సురకుండల ప్రభాయుత కుంటల లాటు వైడూర్యమణి గణవర కిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు సుగుణాల బాలు భక్తలోకపాలు కృపావిశాలు జూచి తిలకించి పులకించి యొబ్బి చెలరేగే వసుదేవుడు ఉత్సహింపే అని అంటారు పోతన గారు భాగవతంలో.
అమ్మా ప్రభుజీ.
అంత ఉత్సవంగా కృష్ణుడు ఆవిర్భవించారట.
<laughs>
అటువంటి ఉత్సవాన్ని
ఇంత తడబాటు ఎక్కడా లేదేంటి ప్రభుజీ మీకు?
ఆ స్వామిని పలికిస్తే మనం పలుకుతాం, స్వామి మర్చిపోయారనుకో మనం కూడా మర్చిపోతాం.
హ్మ్.
ఇదే శరణాగతి అంటే, స్వామి నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, నువ్వేం పలికిస్తే అది పలుకుతాం, అందరికీ మంచి చేసే పలికించు అని ప్రార్థన చేసి కూర్చుంటాం కాబట్టి ఆ స్వామి ఏది పలికిస్తే అది పలుకుతాం.
హ్మ్. హ్మ్.
ఇంత గొప్ప ఉత్సవాన్ని మనం ఎంతో వైభవంగా కృష్ణ జన్మాష్టమి చేసుకోవాలి.
హ్మ్.
కృష్ణుడు లోకానికి అందించిన గీత, కృష్ణుడు లోకానికి అందించిన లీలలు మహా అద్భుతమైనవి.
హ్మ్.
కాబట్టి మీరందరూ చక్కగా శ్రీకృష్ణ జన్మాష్టమి చేసుకొని ఆ భగవంతుడి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలని ప్రార్థన చేస్తూ కృష్ణం వందే జగద్గురుం.
హ్మ్.
హరే కృష్ణ.
ప్రభుజీ, మనకు శ్రావణ మాసం ఆల్రెడీ ప్రారంభమైపోయింది. శ్రావణ మాసం అనగానే శుభకార్యాలు చాలా రకాల, ఆ నెలంతా ఒక పండగ వాతావరణం. ఆ విశిష్టత గురించి తెలియజేయండి.
శ్రావణమాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు అందరూ.
ఉమ్.
లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మొత్తం మన పైన వచ్చేయాలి.
ఉమ్.
కానీ ఒక విషయం ఆలోచించండి, ఆ లక్ష్మీదేవి ఏం చేస్తుంది? నారాయణుడి యొక్క పాదసేవ చేస్తుంది.
అవును.
కాబట్టి మన గోలు లక్ష్మీదేవిని ప్రార్థన చేయటంలో నారాయణుడి యొక్క సేవ మనకు కావాలి అని మనం భావన చేస్తూ ప్రార్థన చేస్తే, ఎందుకంటే ఇప్పుడు భర్త ఉన్న చోటే భార్య ఉండాలి అని అనుకుంటుంది.
ఓకే. ఉమ్.
కాబట్టి ఎక్కడైతే నారాయణుడు ఉంటాడో, ఎక్కడైతే నారాయణ భక్తి ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఆనందంగా ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు లంకలో కూడా సీతమ్మ ఉంది, ఆనందంగా ఉందా?
ఉంది. ఆ.
ఆనందంగా ఉందా లంకలో సీతమ్మ?
రాముడితో పాటు ఉంటే ఆనందంగానే ఉంటుంది. లంకలో కాదు, లంకలో లేదు, ఇబ్బంది.
లంకలో సీతమ్మ ఎలా ఉంది? ఉందా లేదా?
ఆ, ఉంది, కష్టాలు.
ఉంది, కానీ బాధపడుతుంది.
అవును.
కాబట్టి మన దగ్గర డబ్బులు ఉండటం ముఖ్యం కాదండి.
ఉమ్, ఉమ్.
ఆ లక్ష్మి, లక్ష డబ్బులు అంటే లక్ష్మీ స్వరూపం కదా, నారాయణుడితో ఉండటం.
ఉమ్. ఉమ్.
నారాయణుడితో ఉండటం అంటే భగవంతుడి యొక్క సేవలో ఉండటం అనేది ముఖ్యం.
ఉమ్. ఓకే.
కాబట్టి శ్రావణ మాసంలో మీరు చేసే ప్రతి ఆరాధనలో ఒకటే ప్రార్థన చేయండి, అమ్మా నీ యొక్క అనుగ్రహం ఎంత వీలైతే అంత, కోట్లు లక్షలు లక్షల కోట్లు ఎంతైతే అందిస్తావో మొత్తం ధార్మిక సేవలో నేను పెడతాము అని ఒక ఆశ్వాసన లక్ష్మీదేవికి ఇవ్వాలి.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు బ్రహ్మాండంగా కురిపిస్తుంది ఆవిడ.
ఓకే, మనం చేయాల్సింది ఒక సంకల్పమే.
సంకల్పం ధర్మం కోసం, దైవం కోసం మనం సేవ చేస్తాం.
కృతజ్ఞతలు ప్రభుజీ, చాలా మంచి విషయాలు తెలియజేశారు. కృష్ణుడి గురించి, గొప్పతనం గురించి, ఆధ్యాత్మిక మార్గం యొక్క విలువల గురించి ప్రతిసారి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. కానీ ఎన్నో సందేహాలు మనకెన్నో కామెంట్ల రూపంలో తెలియజేస్తూనే ఉన్నారు. అవన్నీ కూడా చక్కగా వివరించారు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే.